హాయ్ హలో నమస్తే. ఇప్పుడైతే మనము కుర్మ సీన్ దగ్గర ఉన్నాము. అయితే దాని పేరు ఏం పేరే?
lumex.
దేనికోసం వాడినావు అసలు నువ్వు?
చెట్లు మనము పెట్టినాక తెల్లారి అన్నీ చచ్చిపోతున్నాయి అన్నట్టు. టమాటా పెట్టినాము, మళ్ళీ ఏంటంటే సోర పెట్టినాము, చచ్చిపోతే ఏంటంటే దీన్ని భూమిలో ఇడిచినాము డ్రిప్పుకు.
ఓకే.
ఇడిస్తే ఇక పోయినాయి, అప్పుడు చచ్చిపోయిన పోయినాయి కానీ మళ్ళీ ఒక్క కర్ర కూడా చావలే, మంచిగా పనిచేసింది. పురుగు లోపల ఉన్న పురుగు మొత్తం చనిపోయింది, ఒక్క కర్ర కూడా చావలే. ఇది పోసిన తర్వాత పోయక ముందుకు రెండు మూడు అది ఒక పది ఇరవై కర్రలు చచ్చిపోతున్నాయి. ఇది పోసిన తర్వాత దీని రిజల్ట్ బాగా వచ్చింది, ఒక్క కర్ర కూడా చావలేదు, మంచిగా ఉన్నది. పురుగు
అది ఇంకో ఇంకోటి నువ్వు దీనికంటే ముందు ఇంకేదైనా వాడదువా? అంటే డ్రిప్కు పెట్టిన తర్వాత డాంటోల్ వాడదు అంటే దానికి దీనికి ఏమైనా డిఫరెంట్ అనిపిస్తుందా?
డాంటాలు డాంటాలు వాడదాం, డాంటాలు వాడదాం. దానికంటే ఇది ఎక్కువ పని చేసినట్టు అనిపిస్తుంది, ఎక్కువ పని చేస్తుంది.
దానికంటే ఎక్కువ పని చేస్తుంది అనిపిస్తుందా? ఇది కావాల్సిన సాటిస్ఫాక్షన్ అనేది ఇది ఇది విధంగా. సో డాంటల్ కూడా ఫస్ట్ క్లాస్ అనేది పనిచేస్తుంది. సో దానికంటే కూడా పనిచేస్తుంది అంటే రైతు మనకి ఇంతకంటే గొప్ప సంతోషం అనేది ఏం లేదు.
అది కూడా మంచిగా పనిచేసి దానికంటే ఎక్కువ పర్సెంట్ ఇది
సో కంపల్సరీ కూడా మీరు సాయిల్ అప్లికేషన్స్ కానీ మళ్ళీ స్ప్రే చేసుకోవడానికి మోగిలో ఉన్నటువంటి కర్రలో ఉన్నటువంటి పురుగు ఏదైతే ఉన్నా దీన్ని ఎలాంటి అన్ని పంట చేనుల పైన స్ప్రే చేసుకోవచ్చు.
పురుగు కూడా పనిచేస్తుంది.
ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ రిజల్ట్ ఉంది. ఎవరైనా కూడా నమ్మకంగా
చేసుకోవచ్చు, వాడుకోవచ్చు, దీన్ని ఏం కావచ్చు.
వాడుకోవచ్చు. అది నువ్వైతే సాటిస్ఫాక్షన్ అయ్యే అంటే నువ్వు నా దగ్గర
నాకైతే ఓకే, అందరికి కూడా ఓకే. ఇంకో రైతు కూడా బాగుపడాలనే ఉద్దేశంలో ఇది మంచిగా పనిచేస్తుంది. భూమిలోకి అయితే నేను ఇడిచిన, నేను మీద కొట్టలేదు, భూమిలో అయితే ఫస్ట్ క్లాస్ పనిచేసింది, ఒక్క కర్ర కూడా చావలే ఇక ఆ తర్వాత ఇది పోసిన తర్వాత.
సో ఇది నీకైతే సంతోషంగా, నీకైతే satisfaction.
సంతోషమే నాకు, సంతోషమే.
Thank you, thank you so much. ఇది మనం ఎప్పుడైనా నిజమే చెప్తాం, నిజాలే చెప్తాం.
అదే
కొట్టేసే నువ్వు కొట్టేసే నీ పని మళ్ళీ చీకటి అవుతుంది.
గదే అని చెప్తుంది.
ఇది ఇది పరిస్థితి. lumex అనేది నేను చెప్తున్నా కదా, నేను కూడా వాడిన కుర్మ శ్రీను అనేటువంటి పర్సన్ ఏంటంటే జెన్యున్ పర్సన్, ఉన్నది చెప్తాడు. ఏ ఇవన్నీ భాగవతాలు నాకు వద్దా అని చెప్తాడు. ఒకవేళ పని చేయకపోతే నాకు ఈ భాగవతాలు వద్దు, నాకు ఈ కథ వద్దు అని చెప్తాడు. సో పని చేసింది కాబట్టి దారా క్రాప్ కేర్ నుంచి lumex అనేటువంటి మందు మనం సాయిల్ అప్లికేషన్ చేసుకోవడానికి ఇంకా ఎక్కువ ఫస్ట్ క్లాస్ పనిచేస్తుంది. అదేవిధంగా మనం స్ప్రే చేసుకోవడానికి కూడా పంపుకు పది ఎంఎల్ వేసుకుంటే సరిపోతుందంటే నా సామిరంగా అది మామూలు విషయం కాదు. ఏదైనా కూడా యాభై ఎంఎల్ వేసుకుంటారు అంటే ఇది హై డోస్ అన్నట్టు. పంపుకు పది ఎంఎల్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ రిజల్ట్ ఉంది. ఎవరైనా కూడా వాడుకోవచ్చు. నేను వాడుతున్నాను, నాతో ఉన్నటువంటి రైతులు వాడుతున్నారు, మీరు కూడా వాడండి. అతి చాలా అంటే చాలా తక్కువ ధర ఇది, మళ్ళీ ఎక్కువ కూడా కాదు. అన్ని మందులతోటి పోల్చుకుంటే ఇది చాలా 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 తక్కువ. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ రిజల్ట్ ఉంటుంది. Thank you so much. ఏదైనా కూడా మళ్ళీ మీకు ఏది అవసరం ఉన్నా కూడా కంపల్సరీ మీ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా ఒకసారి డిస్ డిస్క్రిప్షన్లో నాకు అంటే నాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే నేను కంపల్సరీ మీకు కంపల్సరీ కంపల్సరీ నేను తెలియజేస్తాను. ఒకవేళ మీకు ప్రోడక్ట్ కావాలంటే కూడా డెలివరీ అవకాశాలు కూడా ఉంది. ఆ కార్గో కూడా మేము చేయడం జరుగుతుంది. Thank you so much.